అప్రకటిత ఎమర్జెన్సీ, ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ రోజుల అప్రజాస్వామిక విధానాలతో రేవంత్ సర్కార్ పాలన. ప్రశ్నిస్తే జర్నలిస్టులపై కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు, రైతన్ల ఆత్మహత్యలపై స్పందించిన అధికార పార్టీ నేతలు, మీడియాపై పోలీసుల దౌర్జన్యం, యథేచ్ఛగా పార్టీ ఫిరాయింపులు, ఎమర్జెన్సీని తలపిస్తున్నటువంటి వరుస ఘటనలు. ఇక ఎమర్జెన్సీని తలపిస్తా ఉన్నది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎమర్జెన్సీని తలపిస్తుందా అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎమర్జెన్సీ అని చెప్పి చాలా మంది చెప్తా ఉంటారు. ఇక డైరెక్ట్ ప్రధాని నరేంద్ర మోదీ ఎమర్జెన్సీ ప్రకటించాలి, ఎమర్జెన్సీ ప్రకటించాలని చెప్పి ఓ నెల రోజుల నుంచి మొత్తుకుంటా ఉన్నాడు. ఆ డేట్ని ఎమర్జెన్సీ ప్రకటించాలి, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎమర్జెన్సీ అని చెప్పి ఆయన చెప్తా ఉంటే అలాంటి పరిపాలనే ఇవాళ ఏడ కూడా కొనసాగుతూ ఉన్నది. డిఎస్సి అభ్యర్థులంతా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాస్తారోకులు చేస్తూ ఉన్నారు. పోలీసులు పోయి వాళ్ళని అరెస్టులు చేయడం, లాక్కపోవటం, గుంజుకుపోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి పోలీసుల డ్యూటీ పోలీసులు చేస్తూ ఉన్నారు. నిరుద్యోగులంతా కూడా వాయిదా వేయాలని చెప్పి వాళ్ళ కోరిక వాళ్ళ కోరుతూ ఉంటే మరి జర్నలిస్టు పోయి అక్కడ ఏం జరుగుతుంది ఏంది ఫోటోలు వీడియోలు తీసుకుంటే ఇగో జర్నలిస్టులు ఉన్నాయి వీడియోలు, బూతులు మాట్లాడుకుంటా ఎత్తుకుని పుట్టబోతా ఉన్నారు, కెమెరాలు గుంజుకుంటా ఉన్నారు, ఐడి కార్డులు గుంజుకుంటా ఉన్నారు. ఇగో ఇలాంటి ఎమర్జెన్సీ వాతావరణాలు కనబడుతూ ఉన్నాయి. యథేచ్ఛగా పార్టీ ఫిటాయింపులు జరుగుతూ ఉన్నాయి. గురుకులాలలో అభ్యర్థులు ఆడపిల్లలు చనిపోతూ ఉన్నారు. నిన్న కూడా ఓ పిల్ల చనిపోయింది. ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మరి రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన నడుస్తూ ఉందనేది కూడా జర్నలిస్టుల మీద దాడులు చేస్తారండి. ఆయన పని ఆయన చేయాలి కదా, ఎవరి పని వాళ్ళు చేస్తున్నప్పుడు ఆయన పని కూడా ఆయన చేయాలి కదా. అయినా కూడా నిర్బంధించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇంకా ఎక్కడా స్వేచ్ఛ ఉన్నది, ఎక్కడ ప్రజాపాలన అవుతుంది, ఎక్కడ ఇందిరమ్మ రాజ్యం అవుతుంది అనేది మరి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ రోజుల మళ్ళీ ఎమర్జెన్సీని గుర్తు చేస్తూ ఉన్నారు అనేటటువంటి మరి విషయాలు మాత్రానికి అనుమానాలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూసి మరి మనం రైతన్నల ఆత్మహత్యలు కూడా కనీసం స్పందించట్లేదు, రైతన్నల ఆత్మహత్యల మీద స్పందించట్లేదు, ప్రశ్నిస్తే జర్నలిస్టుల మీద కేసులు, స్వేచ్ఛకి మేము మీడియాకి స్వేచ్ఛనిస్తున్నామని చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఇవాళ ఇగో ఇట్లాంటి పరిణామాలు చేపిస్తున్న నేపథ్యంలో ఒక ఎమర్జెన్సీ పాలన మాత్రం ఇక్కడ కనబడతా ఉన్నది కూడా మనకి అర్థమవుతా ఉన్నది.